స్వామివారి దగ్గర జరిగిన అవినీతికి క్యాలిక్యులేటర్ కూడా సరిపోవట్లేదు. విషయం ఏంటి అంటే, tirumala శ్రీవారి దగ్గర ఏదైతే ఆ యొక్క ప్రసాదానికి సంబంధించిన దాంట్లో అవినీతి జరిగింది అని చెప్పేసి, అంటే ఆ యొక్క నాణ్యత లోపించింది, దాని వెనకాల పెద్ద కుట్రనే ఉంది, అవినీతి మయమైపోయింది అని చెప్పేసి ఏదైతే మీడియాలో కావచ్చు, ఇవాళ ఎక్కడ విన్నా కానీ సాధారణంగా స్వామివారి పైన ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతో వినిపించే నామస్మరణం కంటే కూడా ఈ అవినీతి పట్లే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటూ ఉంటున్నారు. అంటే ఇక ఆ ప్రభావం ఏ మేరకు ప్రజల్లోకి వెళ్ళిందో అర్థం చేసుకోండి. సో ఇక్కడ ప్రధానంగా ఏదైతే స్వామివారి ఈ యొక్క ప్రసాదానికి సంబంధించిన అంశం కల్తీ జరిగింది, జంతు మాంసాహారాలకు సంబంధించినవన్నీ కూడా ఆ యొక్క ప్రసాదంలో ఇమిడింపబడినవి అని అంటే దానికంటే పాపాత్మలు లేదా దానికంటే పాపపు చర్య ఇంకేదైనా ఉంటుందా? సో ఈ క్రమంలో ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధి ఉన్నారు kiran royal గారు, tirupati అతను. సో అతను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆ మాట్లాడిన దాంట్లో కూడా కొన్ని కీలకమైన అంశాలు ఆయన మాట్లాడింది. సాధారణంగా 320 రూపాయలు కేజీ నెయ్యి అంటే ఏ విధంగా వస్తుంది, అసలు అవకాశం ఉందా? అదే లేదు అంటే ఇక దాంట్లో కూడా కేజీ నెయ్యికి 200 రూపాయలు కమిషన్ ఉంది అని చెప్పేసి అన్నారు.
మామూలుగా 300 రూపాయలు, 500 రూపాయలు, 600 రూపాయలు నెయ్యి వాడే టీడీపీ ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వం రావడంతో 320 చేశారంట. అప్పుడు అర్థం చేసుకో మనం. అక్కడ అధికారి ఎఫ్ఎన్సీ ఎవరైతే అకౌంట్స్ ఆఫీసర్ ఉన్నారో అది చూడాలి కదా, ఏం జరుగుతుంది లెక్క, ఎందుకు తక్కువ నెయ్యి వాడుతానంటే ఆ నెయ్యి టీటీడీ వాళ్ళకి పడేదే 100 నుంచి 120 రూపాయలంట. ఒక కేజీకి 200 రూపాయలు స్కామ్ ఇది. ఒక కేజీకి 200 రూపాయలు లెక్క ప్రకారం టీటీడీ చూపిస్తున్న లెక్క 320 రూపాయలు లెక్క చూపిస్తాను నెయ్యికి ఒక కేజీకి ఇంత వాడుతున్నామని. అంటే సంవత్సరానికి 65,70,000 ఇంటూ 200 వేసుకోండి. ఈ నమ్మ క్యాలిక్యులేటర్ సరిపోదు లెక్క, ఇంత వేసిన లెక్కే క్యాలిక్యులేటర్లో సరిపోలే లెక్క. అంటే 135,000 135 కోట్లు సంవత్సరానికి.
కేజీ నెయ్యికి 200 రూపాయలు కమిషన్, అసలు 320 అనేదే ఆ క్వాలిటీ లేదు అని చెప్పేసి ఏ డాల్డానో ఇంకోటో ఏదో ఏదో వేస్తారు అనుకుంటే ఆ 320 కూడా కాదు, అందులో 200 రూపాయలు కమిషన్ అట. ఇది ఒక్కటే కాదండి, ఒక kiran royal గారు చెప్పిన అంశం ఒక్కటే కాదు మనం తీసుకుంటుంది. అందరూ చాలా మంది స్వామీజీలతో మాట్లాడిన తర్వాత కానీ, మనం సేకరిస్తున్న ఇన్ఫర్మేషన్ కానీ, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అవినీతి చిట్టా బయటపడుతుంది అంటే ఇక దానిని బట్టి ఏ రేంజ్లో జరిగిందో మీరే అర్థం చేసుకోండి. సో ప్రధానంగా ఏదైతే స్వామివారికి బంగారం కూడా ఆ యొక్క సమర్పిస్తారు కదా, కొంతమంది హుండీల్లో వేస్తారు.
అది కూడా అక్కడ నుంచి స్వామివారి ఆలయం నుంచి కింద ట్రెజరీకి, ఆ ట్రెజరీకి చేరే లోపలే మారిపోతుందంట. ఎట్లా మారుతుంది? దీనికి మరలా ఒకంత కాకి లెక్కలు చెప్పుకొచ్చారు. అసలు అది కూడా ఏ మేరకు ఉంటుందో అర్థం చేసుకోండి. అదేంటో చెప్పమంటారా? ఇప్పుడు ఉదాహరణకి ఒక 10 కేజీలు బంగారం అక్కడ స్వామివారికి వచ్చింది అనుకోండి, విరాళాల రూపంలో, అంటే కానుకల రూపంలో. ఆ 10 కేజీల బంగారం పైన నుంచి కిందకి ట్రెజరీకి తీసుకొచ్చేసరికి ఒక అర కేజీ తగ్గిపోతుందట. 10 కేజీల్లో ఒక అర కేజీ తగ్గిపోతుందట. ఎందుకు తగ్గుతుంది, ఎందుకు తగ్గుద్ది అని అంటే ఆ కారణం చేస్తే ప్రతి ఒక్కరు షాక్ అవుతారు. పైన అక్కడ తేమ ఉంటుందంట. ఆ తేమ వల్ల ఒక అర కేజీ వెయిట్ ఉంటుందంట, పెరుగుతుందంట. సో కిందకు వచ్చేసరికి ఆ తేమ లేదు కాబట్టి అర కేజీ తగ్గిపోతుంది. విన్నారా? ఇటువంటి లాజిక్లు ఇంత ఇంత పెద్ద పెద్ద సైంటిస్టులు ఉంటారు దీని వెనకాల. సో ఒక ప్రక్కన నెయ్యి క్వాలిటీ దొరకదు అని చెప్పేసి అంటే మీకు దొరుకుతున్న ఉదాహరణకి ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఇంట్లో నెయ్యి అనేది వాడుతూ ఉంటారు కదా. ఆ నెయ్యి వాడకంలో ఇప్పుడు మీరు కొంటుంటే అది అర కేజీ కావచ్చు, కేజీ కావచ్చు, ఎంత కాస్ట్ పడుతుంది? తక్కువలో తక్కువ 700-800. ఇంకా లీస్ట్ అంటే బాగా పల్లెటూరులో తెలిసిన బంధువులు అంటే ఊర్లో అంటే దాదాపు అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి, బంధుత్వం ఉంటుంది కాబట్టి పోనీ 600 కన్నా ఇస్తారు. ఇది ఎక్కడ గోలండి? 320 రూపాయలకి ఇటువంటి, మరలా అందులో కమిషన్ ఉండటం ఏంటి? పైగా అక్కడ స్వామివారి ప్రసాదానికి ఉపయోగించు, ప్రసాదానికి కావచ్చు, భోజనాలు కావచ్చు, ఓవరాల్గా అక్కడ వినియోగించేది ఎన్ని కేజీల నెయ్యో తెలుసా? రోజుకు 15,000 కేజీలు. రోజుకు 15,000 కేజీలు ఉపయోగిస్తున్నప్పుడు అక్కడ కేజీకి ఈ విధంగా కమిషన్లు తీసేసుకున్నారంటే ఇది ఒక్క లడ్డు ప్రసాదంలోనే కాదండి, శనగపిండిలో జరిగిందంట, అట్లాగే కిస్మిసుల్లో జరిగిందంట, జీడిపప్పులో జరిగిందంట, ప్రతి ఒక్కటి. ఇంకా ఆయిల్ లేదు, ఇది లేదు, అది లేదు, ప్రతి ఒక్క సరుకుల్లో కూడా ఈ విధంగా అవినీతి అక్రమం జరిగింది. సరే, ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం ఇంకొకటి కీలకమైనది ఉంది. సో ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరు ఇదే మాట్లాడుకుంటున్నారు కదా, స్వామివారికి నిధులకు సంబంధించి ఎటువంటి కొరత లేదు, ఇది రాష్ట్ర ప్రభుత్వ ఖజానానో కేంద్ర ప్రభుత్వ ఖజానానో దాని మీద ఆధారపడవలసిన అవసరం అంతకంటే లేదు. మరి ఇటువంటి తరుణంలో కొన్ని ఏళ్ల తరబడి మనం ఎవరిదో హెరిటేజ్ మీదో లేకపోతే ఇంకోటో ఇంకోటో దాని మీద నందిని మీదో ఆధారపడవలసిన అవసరం ఏంటి? ఒక గోశాల ఏర్పాటు చేయొచ్చుగా. కొన్ని వందలో వేలో ఆవులను తీసుకొచ్చేసి స్వయంగా టీటీడీదే ఒక గోశాల ప్రారంభించి ఆ గోశాల నుంచే డైరెక్ట్గా అంటే అక్కడ స్వామివారి సన్నిధిలో ఆ పరిసర ప్రాంతాల్లోనే అది ఏర్పాటు చేసుకున్న ఒక గోశాలని అక్కడే ఆ యొక్క నెయ్యిని కూడా స్వచ్ఛందంగా తీసుకొచ్చేసుకొని స్వామివారికి సమర్పించుకుంటే ఇంకంతకంటే పుణ్యం ఏముంటుంది? ఇప్పుడు ఆ నిధులకు సంబంధించిన అంశం కొరత లేదు. సో ఇంకా దీనివల్ల ఉపయోగం ఏంటి?
స్వామివారికి ఆ యొక్క గోశాలను తీసుకొస్తే స్వామివారి కోసం అంటే స్వామివారికి ఆ నెయ్యి ప్రసాదాలకు సంబంధించిన అంశం తయారు చేయాలనుకున్నప్పుడు ఆ గోశాల మనం సొంతగా పెట్టుకుంటే ఎంతో మందికి ఉపాధి కలుగుతుందిగా. సో అటువంటి తరుణంలో ఇటు ఉపాధి కలుగుతుంది, ఇటు నాణ్యత తగ్గకుండా ఉంటుంది, అవినీతి చేయటానికి ఆస్కారమే లేకుండా ఉంటుంది. మరి ఇటువంటి ఆలోచనలు ఎందుకు చేయట్లేదు ఇప్పటివరకు అర్థం కావట్లా. అఫ్కోర్స్ 50 ఏళ్ళ నుంచి నందిని వాళ్ళు సప్లై చేస్తున్నా, ఇప్పుడు ఆ ఏఆర్ వాళ్ళు వచ్చేసినా ఎవరు చేసినా తీరా ఇప్పుడు ఆ యొక్క రిపోర్టులను చూసిన తర్వాత ఒక్కొక్కరు నాలుగు ఖర్చుకుంటూ ఉంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లోని పెద్దలు ఖచ్చితంగా దీనిపైన ఆలోచన చేయండి. మేధావులు సైతం ఉన్నారు. సో సొంతగానే గోశాలను పెట్టేసుకుంటే అయిపోయింది. ఆ క్వాలిటీలు, ఆ టెండర్లు, వాడు వీడు ఈ పంచాయతీ, నువ్వు తప్పు చేసావంటే నువ్వు తప్పు చేసావు, నీ హయాంలో జరిగింది నీ హయాంలో జరిగింది. సో ఇక్కడ ప్రధానంగా చూసుకోవాల్సిన అంశాలు ఏంటి? ఏవైతే ఈవోలు కావచ్చు, టీటీడీ చైర్మన్లుగా ఉంటారు, అసలు వాళ్ళు అర్హులా కాదా? వాళ్ళు ఏ మేరకు స్వామివారి పైన భక్తి శ్రద్ధలు ఉన్నాయి, లేదా పదవి కాంక్షతోనే వస్తున్నారా, లేదా ఇచ్చేవాళ్ళు ఏ ఉద్దేశంతో ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. ఇవేమీ ఆలోచించకుండా మనకు అధికారం ఉంది కదా, మన చేతిలో పవర్ ఉంది కదా, మా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తాం, ఏదైనా చేసేస్తాం అన్నట్టుగా చేసుకుంటా పోతా ఉంటే చివరికి ఇట్లా ఉంటుంది పరిస్థితి. కాబట్టి మనం గుర్తించవలసిన అంశాలు, గమనించవలసిన అంశాలు ప్రధానంగా ప్రతి భారతీయుడి పైన, ప్రతి హిందువుడి పైన కూడా ఉన్నది ఏంటి అంటే ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా సూచనలు చేయండి. ఆ సూచనలు ముఖ్యమంత్రి గారి దృష్టి వరకు కూడా వెళ్ళాలి. అఫ్ కోర్స్ మీడియా పరంగా మేము చేయవలసింది కూడా చేస్తూ ఉన్నాం. నాకు చాలా మంది కాల్స్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అనేది. అట్లా అందరు ఇనిషియేటివ్ తీసుకొని చేసుకోవాలి. చేసుకుంటే మన సాంప్రదాయాలు మనం కాపాడుకున్న వారు అవుతాం. అలా కాకుండా ఏదో జరిగిందిలే, లేదా ఇక్కడ మరలా ఇక్కడ రాజకీయపరమైన కోణాలు ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ చంద్రబాబు నాయుడు గారు కాదండి, వెంకటేశ్వర స్వామి గారికి జరిగిన అవమానంగా భావించాలి. మరలా ఇక్కడ కూడా మనం రాజకీయపరమైన అంశాలతో లేవనెత్తుకున్నాం అనుకోండి, ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే పాపం కూడా ఉండదు. ప్రధానంగా గుర్తించవలసిన అంశాలు ఏంటి అంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అనే దానికంటే కూడా అవినీతి జరిగిందా లేదా అనేది ముఖ్యం. ఇక్కడ మరలా వైసీపీ అభిమానులు వచ్చేసి ఇదిగో చంద్రబాబు నాయుడు గారు కావాలని చేస్తున్నారని అంటే ముందు రిపోర్ట్స్ ఉన్నాయి, ఇక్కడ సాక్ష్యాధారాలతో సహా పెట్టారు. ఆ సాక్ష్యాధారాలు చూపించిన తర్వాతే కదా చెప్పింది. ఇప్పుడు ఎన్డీటీవీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాతే కదా మాట్లాడింది. పోనీ అలా కాదనుకోండి, ఎంక్వైరీలు తేల్చమనండి. సో ఇక్కడ రాజకీయపరమైన అంశాలతో ఎవరికి ముడిపెట్టుకోవట్లేదు. మరి ఇప్పుడు ఏదైతే అఫ్కోర్స్ కొన్ని అంశాల్లో రాజకీయాలు కూడా ముడిపడతాయి, కానీ ముడిపెట్టమాకండి. ఇది భగవంతుడికి సంబంధించిన అంశం. నిజంగా అవినీతి జరిగిందా లేదా, లేదా ఎవరైనా సరే ఫేక్ ఎలిగేషన్స్ చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా కోర్టుకు వేయండి, పరువు నష్టం దావా చెల్లించేలాగా. ఎందుకంటే ఆషామాషి వ్యవహారం కాదు ఇది.
సో అఫ్కోర్స్ రాజకీయ పరంగా కొంత ఉంటాయి ఇబ్బందులు, అవి వేరే అంశాలు. కానీ ఇది నిజంగా ఎలిగేషన్స్ అనుకోండి, మీరు కోర్టుకు వెళ్ళండి, దానిపైన రియాక్ట్ అవ్వండి ఖచ్చితంగా. అప్పుడు ప్రజల ముందు పెట్టేసేయండి, ప్రజలు కూడా ఆలోచిస్తారు, ఓకే ఏమి జరగకపోయినా కావాలని చంద్రబాబు నాయుడు గారు ఎలా చేశారా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ఇలా చేశారా అని చెప్పేసి రుజువు అయిపోతుంది కదా, ఏదో ఒకటి తెలిపోద్ది. అలా కాకుండా ఈ ఎలిగేషన్స్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, ఖచ్చితంగా అది భవిష్యత్తు మీద చాలా చాలా ప్రమాదకరమైన సూచనలు జారీ చేసినట్లుగా ఉంటుంది. సో ఇక్కడ మతపరమైన అంశాలలాగా తీసుకురాకుండా జరిగింది ఏంటి, ఒక స్వామివారికి అన్యాయం జరిగిందా, అవినీతి జరిగిందా అనే దాన్ని మాత్రమే ఆలోచించాలి. కానీ మరింత లోతుకు వెళ్ళి ఇక్కడ కులాలు మతాల ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం లేదు. అలాగే రాజకీయ వాళ్ళకి కూడా ముడిపెట్టవలసిన అవసరం అంతకంటే లేదు. తప్పు జరిగిందా లేదా అనేది మాత్రమే తీసుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే tirumala tirupati దేవస్థానంలో స్వామివారి ప్రసాదం పైన వస్తున్న అవినీతి ఆరోపణల్లో kiran royal గారు తాజాగా చెప్పింది ఏంటి అంటే, క్యాలిక్యులేటర్ కూడా సరిపోవట్ల, ఆ రకమైన అవినీతి ఆరోపణలు జరిగిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.